హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ రామూర్తితో మామయ్య గారు నేను మిస్సమ్మని తీసుకువెళ్ళడానికి వచ్చానని చెప్పి అంటూ ఉంటే, అయ్యో బాబు, మిస్సమ్మ మీ భార్య, పిల్లల తల్లి, దానికి నా పర్మిషన్ ఎందుకు? మీ భార్యను మీరు ఎప్పుడు తీసుకువెళ్ళాలనుకుంటే అప్పుడు తీసుకువెళ్ళొచ్చు. నా కూతురు నా ఇంటికి చుట్టంలాగా వచ్చింది, తనకి కావాలనుకుంటే ఇంకొక రెండు రోజులు ఉంటుంది, లేదంటే ఎప్పుడు వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడు వెళ్ళిపోతుంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో మిస్సమ్మ డాడ్ కూడా రమ్మని చెబుతున్నారు కదా, త్వరగా బట్టలు సర్దుకో వెళ్ళిపోదామని చెప్పి అమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్, అవును మిస్సమ్మ ఇంకా అలాగే నిలబడిపోయావేంటి, పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, వద్దులే రాథోడ్, అయినా అంత గట్టిగా రమ్మనేమి పిలవడం లేదు కదా, మా నాన్న ప్రేమగా ఇంకొక రెండు రోజులు ఉండి వెళ్ళమని అడుగుతున్నారు, అందుకే నేను ఇంకొక రెండు రోజులు ఉండి వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్ లేచి నిలబడి, మిస్సమ్మ నేను పిల్లలు నిన్ను తీసుకువెళ్ళడానికే వచ్చాము, ఇంటికి వెళ్దాం పద, త్వరగా బట్టలు సర్దుకో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి ఇప్పుడే వస్తానండి అని చెప్పి సంతోషంగా లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తి అమర్తో, బాబుగారు గంటన్నర వరకు రాహుకాలం ఉంది, అది వెళ్ళిపోయిన వెంటనే మీరు ఇంటికి వెళ్దురు కానీ అప్పటి వరకు భోజనం చేసి ఇక్కడే కాసేపు విశ్రాంతి తీసుకోండి, నేను పిల్లల కోసమని ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాను అని చెప్పి రామ్మూర్తి పిల్లలతో, పిల్లలు మీరు ఇక్కడే కూర్చొని ఆడుకుంటూ ఉండండి, మీకు ఏమేం కావాలో ఐదు నిమిషాల్లో నేను తీసుకువస్తాను అని చెప్పి రామ్మూర్తి బయటకు వస్తాడు. ఇక అప్పుడు అమర్ రామ్మూర్తి వెనకాలే బయటకు వచ్చి, మామయ్య గారు ఒక్క నిమిషం, బాగీ మీద నేను ఎందుకు కోపడాల్సి వచ్చిందంటే అసలు మా ఇద్దరి మధ్య ఏం గొడవ జరిగిందంటే అని చెప్పి అమర్ సంజాయిషి ఇవ్వబోతూ ఉంటే ఇక అప్పుడు రామ్మూర్తి, బాబుగారు భార్యాభర్తల మనసులు కలిసి వాళ్ళిద్దరూ ఒకటైన తర్వాత వాళ్ళ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రాకుండా ఉంటాయా? మీరు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు బాబుగారు. ఎప్పుడైతే మీరు నా కూతురు చేయి పట్టుకున్నారో ఆ రోజే నాకు మీ మీద నమ్మకం ఏర్పడింది. మీ ఇద్దరి మధ్య ఎందుకు మనస్పర్ధలు వచ్చాయో మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు కష్టం వచ్చినప్పుడు మేము అండగా నిలబడతాం, కానీ మీకు మనస్పర్ధలు వచ్చినప్పుడు మేము తలదూర్చడం కరెక్ట్ కాదు బాబుగారు. మీరు ఏం చేసినా కూడా దాని వెనకాల ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. మీ మీద నాకున్న నమ్మకం అటువంటిది బాబుగారు అని చెప్పి రామ్మూర్తి నేను వెళ్ళి పిల్లలకు ఐస్ క్రీమ్ తీసుకొస్తానంటూ బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అమర్ లోపలికి వచ్చేసరికి బాగి పిల్లలతో సంతోషంగా కలిసిపోయి వాళ్లకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక బాగి పిల్లలకు అలా ప్రేమగా అన్నం తినిపిస్తూ ఉంటే అమర్ బాగిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అమర్ తనని అలాగే చూస్తూ ఉండడంతో బాగి ఏంటి అన్నట్టుగా అమర్కి సైగ చేస్తుంది. ఏం లేదు అన్నట్టుగా అమర్ తలని అడ్డంగా ఊపుతాడు. మరో పక్క యమధర్మరాజు ఒక చోట పడుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఇక సడన్గా యమధర్మరాజుకి మెలకు వస్తుంది. ఎవరు నేను విశ్రాంతి తీసుకుంటూ ఉంటే నా నిద్రను చెడగొట్టింది అని చెప్పి అంటూ ఉంటే, ఉంది కదా ఆ బాలిక భూలోకంలోనే ఉండిపోయి మనతో పాటు రాకుండా మనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఆ బాలికను తన పతిదేవుడు ఇంటికి తీసుకువస్తున్నాడు కదా, ఆ ఆనందాన్ని పట్టలేక గట్టిగా అరిచింది, అందుకే మీకు మెలకు వచ్చిందని చెప్పి గుప్తా యమధర్మరాజుకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో యమధర్మరాజు అసలు ఆ బాలిక ఏం చేస్తుందా, ఆ బాలికకైనా అర్థమవుతుందా, తను మరణించానన్న విషయం గుర్తుందా ఆ బాలికకు, అసలు అసలు అంత సంతోషంగా ఆ బాలిక ఎలా ఉండగలుగుతుంది అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, ఆ బాలిక అల్ప సంతోషి యమధర్మరాజా, చిన్నప్పటి నుండి ఒంటరిగా పెరిగింది కదా, అందుకే కష్టాలను ఎదుర్కొనే ధైర్యం తనకుంది. చిన్న చిన్న వాటికే తను పసిపిల్లల్లాగా సంతోషపడుతుంది అని చెప్పి గుప్తా యమధర్మరాజుకి చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు యమధర్మరాజు ఎలాగైనా సరే ఈ అమావాస్య గడియల్లో ఆ బాలికను మనతో పాటు తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే, కానీ ఆ బాలిక సమ్మతం లేనిది మనం ఆ బాలికను తీసుకువెళ్ళలేం కదా రాజుగారు అని చెప్పి, ఆ బాలికను మన లోకానికి తీసుకువెళ్ళడం అంత సులువైన విషయం కాదు, ఈ విషయం మీతో చెప్పాలనుకుంటూ ఉంటే మీకే అర్థం కావడం లేదు అని చెప్పి గుప్తా యమధర్మరాజుతో అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఆరు అక్కడికి వస్తుంది. ఏంటి యమధర్మరాజు గారు మా గుప్తా గారి మీద ఏదో అరుస్తున్నట్టున్నారు, ఇద్దరూ కలిసి నన్ను ఎలా తీసుకెళ్ళిపోవాలా అని చెప్పి ప్లాన్ చేస్తున్నారా అని చెప్పి ఆరు అడుగుతుంది. గుప్తా గారు, ఇన్ని రోజులుగా మీరు ఇక్కడే ఉన్నారు, మీరు ఒక్క పాజిటివ్ విషయమైనా అన్నారా? అది జరిగిందా? రాజుగారు వచ్చారో లేదో మిస్సమ్మను ఇంటికి తీసుకురావాలని అనగానే మా ఆయన మిస్సమ్మను ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు. అదే నోటితో మనోహరి కుట్రాలన్నీ కూడా బయటపడాలని కోరుకోండి రాజుగారు. ఆ మనోహరి కుట్రాలు కూడా బయటపడేస్తే అప్పుడు రేపు వేకువ జామునే మనమందరం కలిసి యమపూరి బయలుదేరి వెళ్ళొచ్చు అని చెప్పి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క బాగి, అమర్ పిల్లలు అందరూ కూడా లోపలికి వస్తూ ఉంటే నిర్మలమ్మ హారతి ఇవ్వడానికి హారతి ప్లేట్ తీసుకుని వస్తుంది. అయ్యో కర్పూరం మర్చిపోయాను అంటూ నిర్మలమ్మ మళ్ళీ పూజ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక తను చేస్తున్న హడావిడి చూసి మనోహరి ఎంతగానో కులుకుంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, కర్పూరాన్ని అలా ఎలా మర్చిపోయారు? అదే నేను బతుకుంటే నేను మీకు గుర్తు చేసి ఉండేదాన్ని. ఇప్పుడు మీరు ఎలా బతుకుతారో ఏంటో. అయినా మిస్సమ్మ వచ్చేస్తుంది కదా, ఇక మీదట అన్నీ మిస్సమ్మ మీకు గుర్తు చేస్తుంది లేండి, నాకు ఏ బాధలు ఉండవు అని చెప్పి ఆరు సంతోషంగా గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. ఇక అమర్, బాగి పిల్లలు వీళ్ళంతా కూడా గుమ్మం దగ్గరికి రావడంతో నిర్మలమ్మ వాళ్ళకి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అని చెప్పి అంజు అంటూ ఉంటే, అవసరం, వీళ్ళిద్దరినీ చూసి ఎవరు కుళ్ళుకున్నారో ఎవరు కళ్ళు పడ్డాయో అందుకే వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి, అలాంటివి ఇక మీదట రాకుండా ఉండాలని నేను దిష్టి తీస్తున్నానని చెప్పి అంటూ ఉంటే, నువ్వు దిష్టి తీసేది మిస్సమ్మకే కదా, మరి నేనెందుకు మధ్యలో, నేను వెళ్తాను అని అంజు వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడు బాగి అంజుని ఆపుతూ, వద్దు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళకూడదు, నువ్వు ఇక్కడ లేకపోతే వెలితిగా ఉంటుంది, కుటుంబం అంటే అందరూ ఉండాలని చెప్పి అంజును కూడా అక్కడ నిలబెట్టి ఇప్పుడు మీరు దిష్టి తీయండి అత్తయ్య గారు అని చెప్పి బాగి అనడంతో నిర్మలమ్మ మీ మీ మీద పడిన పాడు కళ్ళ దిష్టి మొత్తం కూడా పోవాలని చెప్పి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని బాగికి అమర్కి చెబుతుంది. ఇద్దరు కూడా కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. ఇదంతా చూస్తున్న మనోహరి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక బాగి మనోహరి దగ్గరకు వచ్చి, ఏంట్రా మనో, కాలు విరిగిందని విన్నాను, అదే బెనికిందని విన్నాను, ఎక్కడ పడితే అక్కడ కాలు పెడితే ఇలాగే ఉంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఏయ్ అంటూ బాగి మీద అరుస్తూ ఉంటే, కూల్ రా మనో, నువ్వు ఇప్పటి నుండే అలా అరిచావనుకో చిన్న వయసులోనే బీపీ కూడా వచ్చేస్తుంది అని చెప్పి, ఏంటి నన్ను ఇంట్లో నుండి పంపించేసి ఆయనతో పర్మనెంట్గా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇక అప్పుడు మనోహరి, ఒక్కసారి నిన్ను ఇంట్లో నుండి పంపించేశాను, మళ్ళీ మళ్ళీ నిన్ను ఇంట్లో నుండి పంపించడం నాకు పెద్ద కష్టమేమీ కాదు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బాగి, నువ్వు ఎన్నిసార్లు పంపించేసినా నేను మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను, ఇవన్నీ నా తెలివితేటలతో చేస్తానేమో అనుకుంటున్నావేమో, కాదు, ఇదిగో ఈ తాళికున్న పవర్ అటువంటిది. ఈ తాళి అక్కను ఆయనకు దగ్గర చేసింది. అక్క ఆయనకు దూరమైన తర్వాత ఏ సంబంధం లేని నా దగ్గరికి వచ్చి చేరి ఆయనను నన్ను కలిపింది. రేపు మా ఇద్దరిని ఒకటి కూడా చేయొచ్చు. కాబట్టి నువ్వు ఇవన్నీ కూడా మానేసి నీ బతుకును బతికితే మంచిది, లేదంటే ఆయనకు నిజం తెలిసిన రోజున నువ్వు నిజంగానే అనాథవవుతావు అని చెప్పి బాగి మనోహరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క యమధర్మరాజు గుప్తా ఇద్దరు కూడా ఆకాశంలోకి చూస్తూ ఉంటారు. అమావాస్య గడియలు మొదలవబోతూ ఉంటాయి. కాసేపట్లో అమావాస్య గడియలు మొదలవబోతున్నాయి. ఆ బాలికను తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, కానీ ఎలా యమధర్మరాజా, ఆ బాలికను తీసుకువెళ్ళాలంటే ఆ బాలిక అనుమతి కావాలి కదా అని చెప్పి, అసలు మీరు ఎలా తీసుకెళ్ళబోతున్నారో ఏం చేయాలనుకుంటున్నారో తెలియడం లేదని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఇకప్పుడు యమపాసాన్ని యమధర్మరాజు గుప్తాకి చూపిస్తూ దీని సహాయంతోనే మనం ఇప్పుడు ఆ బాలికను తీసుకువెళ్ళబోతున్నామని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.